సినిమా ఈ డిసెంబర్ ముప్పయో తారీఖున రిలీజ్ అవబోతోంది. సెన్సార్ అన్ని ఫార్మాలిటీస్ కూడా పూర్తి చేసుకుంది. సో మీ పెద్ద పెద్ద మాటలు అంటే మాటలు తగ్గించి ఒళ్ళొంచి ఓపికగా పనిచేయండి, అది సెల్ఫ్కి సమాజానికి ఎంతో కొంత ఉపయోగపడుతుంది అనేది మా ముఖ్య ఉద్దేశం. జానర్ వచ్చేసి డ్రామా, కామెడీ, సోషల్ అండి. భాష కానీ లేకపోతే సాహిత్యం కానీ వీటిలో వీలైనంత కేర్ తీసుకున్నాము. అసలు సిసలైన తెలుగు కథ అని మీరు చెప్పుకోవచ్చు, అందరితో కలిసి చూడొచ్చు. ముఖ్యంగా ఎవరైతే జీవితంలో ఏదో సాధించాలి కానీ ఎలా చేయాలి ఏం చేయాలి అని అనుకుంటారో వాళ్ళకి సినిమా ద్వారా ఒక మంచి క్లారిటీ వస్తుందని మేము ఖచ్చితంగా నమ్ముతున్నాము. నైన్టీన్ ఫిఫ్టీస్లో సాంగ్ ఎలా ఉంటుందో అలాంటి ఒక సాంగ్ ఉంటుంది. మూడో సాంగ్ కరిగిపోతుందా కలే జీవితం అని మన సినిమాని మొత్తాన్ని ఒక మూడు నిమిషాల్లో చెప్పాలంటే ఎంత అందంగా చెప్పొచ్చు అంత అంత చక్కగా సాహిత్యం ద్వారా శ్రీరామ్ సామ్జీ గారు మనకు సాహిత్యం అందించారు. అలానే music director Siddarth Watkins, visuals అందించిన మన సినిమాటోగ్రాఫర్ రాజా భట్టాచార్జీ, వాళ్ళందరూ ఈరోజు కొంచెం వర్క్లో ఉండి రాలేకపోయారు. అలానే ఇంకా మిగతా టెక్నీషియన్స్ అంటే మనం పోస్ట్ ప్రొడక్షన్ అంతా చెన్నై ప్రసాద్లో చేయించామండి, డిఐ కానీ అవన్నీ. ఆ తర్వాత ఫైవ్ పాయింట్ మిక్సింగ్ మిక్సింగ్ వచ్చేసి మన సూపర్ గుడ్ స్టూడియోస్లో చేయించాము చెన్నైలో. ఇవి అన్నిటికంటే ఇంపార్టెంట్ అనేది. అదర్ సైడ్ ఆఫ్ this ఏంటంటే ప్రమోషన్కి వచ్చేటప్పుడు ఇందాక సార్ చెప్పినట్టు online campaign was the super duper success అండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో లేకపోతే యూట్యూబ్లో మనం ఇంతవరకు చేసిన ప్రమోషన్ చాలా పెద్ద పెద్ద సినిమాలకి దానికి ఈక్వలెంట్గా చేశాము. కారం దోశ అనే సినిమాని మీరు కూడా చాలా చోట్ల ఎక్కడ చూసుండొచ్చు. ఇలానే కాకుండా మన అర్థవంతమైన మూవీ అని చెప్పినప్పుడు దానికి క్రెడిబిలిటీ ఒకటి ఉండాలని మీనింగ్ఫుల్ మూవీ, మీనింగ్ఫుల్ ప్రమోషన్ అని చాలా క్యాంపెయిన్స్ చేశామండి. ముఖ్యంగా ఏంటంటే ఇండియన్ ఆర్మీ వెల్ఫేర్ ఫండ్కి మనకు వచ్చిన ప్రాఫిట్స్ నుంచి వన్ పర్సెంట్ డొనేట్ చేస్తామని మేము ప్రామిస్ చేశామండి. కాకపోతే చిన్న సినిమా ఆడాలి, దానికి డబ్బులు రావాలి, అది ఎవడు నమ్ముతాడా అని మాటలు అన్నందుకు దానికి కొంచెం క్రెడిబిలిటీ ఇవ్వడానికి మేము ఇప్పటికే ఒక one lakh rupees Indian army welfare ఫండ్కి donate చేశాము.
కారం దోశ టైటిల్ అందరికీ నోరూరిచేలా ఉంది. ఈ సినిమా గురించి మాట్లాడాలంటే ముఖ్యంగా త్రివిక్రమ్ గురించి మాట్లాడాలి. యుఎస్ వెళ్ళి అక్కడ జాబ్ చేస్తూ సినిమా మీద ప్యాషన్తో ఫ్రెండ్స్తో వీణావేదిక అనే ఒక బ్యానర్ స్థాపించి కష్టపడి సంపాదించిన డబ్బుతో ఒక మంచి కాన్సెప్ట్తో సినిమా తీయాలని చెప్పి నేటివ్ ప్లేస్ని ఇండియాని మర్చిపోకుండా వాళ్ళ ఊరైన కడప వచ్చి అక్కడ ఫేమస్ ఐటమ్ కారం దోశ అనే టైటిల్గా పెట్టుకుని యూత్కి మంచి మెసేజ్ ఉండే సినిమా ఇది. అంటే సొల్లు కబుర్లు చెప్తూ టైం వేస్ట్ చేయకుండా కష్టపడితే రిజల్ట్ ఉంటుంది, పైకి రావడానికి కష్టమే పునాది అనే కాన్సెప్ట్ తోటి ఎంటర్టైన్మెంట్ తోటి చేసిన సినిమా. దీంట్లో చాలా ముఖ్యమైన కీ రోల్ ప్లే చేశాను నేను.
కడపలో four days five days shooting చేశాము. యూనిట్ అందరూ ఇదేదో సినిమాలాగా యూనిట్ లాగా కాకుండా ఒక డబుల్ బెడ్రూమ్ త్రిబుల్ బెడ్రూమ్లో ఫ్యామిలీ ఉంటే ఎలా ఉంటుందో అలాగా చాలా అద్భుతంగా అందరినీ బాగా ట్రీట్ చేసి మర్యాదగా ఆ సినిమాని సకాలంలో ప్లానింగ్తో పాటు తొందరగా అయిపోయేలాగా పూర్తి చేసి రిలీజ్ చేయడానికి ప్రమోషన్స్ కూడా చాలా డిఫరెంట్ వేలో ఇంటర్నెట్లో దీని గురించి చాలామంది నన్ను ఫోన్ చేసి అడిగారు, భలే ఉంది టైటిల్, భలే ఉంది, ప్రమోషన్స్ బాగున్నాయి, బయట కార్లో కానీ అక్కడ బస్సుల్లో ఎక్కడ ఎక్కడికి వెళ్ళినా కారం దోశ పోస్టర్స్ చూసామని చాలామంది ఫోన్ చేశారు. ఇలాంటి చిన్న సినిమాకి, ఈ సినిమాలో యాక్చువల్గా వంకాల సత్యనారాయణ గారు సీనియర్ యాక్టరు, తర్వాత నేను ఆర్టిస్ట్, మిగతా వాళ్ళందరూ కొత్త వాళ్ళే. వీళ్ళందరూ కూడా చాలా మంచి భవిష్యత్తు ఉంది, చాలా కష్టపడి ఓ ఫ్యామిలీ కోసం ఎలా అయితే చేస్తారో అలా చేశారు. వీళ్ళందరికీ కూడా మంచి భవిష్యత్తు ఉండాలి. త్రివిక్రమ్ కూడా ఆ త్రివిక్రమ్ లాగా మంచి పేరు సంపాదించి మంచి పొజిషన్కి వెళ్ళాలి. ఈ సినిమా బాగా ఆడాలని డిసెంబర్ థర్టీ ఫస్ట్ గిఫ్ట్గా, డిసెంబర్ థర్టీయత్ ఈ సంవత్సరం ఎండ్ వస్తుంది. దీన్ని మీడియా కూడా బాగా సపోర్ట్ చేసి బాగా ప్రమోట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను ఈ మూవీలో కలర్ రాణి Chandana అనే ఒక క్యారెక్టర్ ప్లే చేశాను. ఆమ్, అంటే అందరికీ ఏదో ఒకటి చేసేసేయాలి లైఫ్లో, అలాంటి ఒక ఆ ఏజ్ అలా ఉంటుంది. ఎనీవేస్, ఫర్ the youth అందరికీ వచ్చేసి ఏదో ఒకటి చేసేయాలి, పెద్దదిగా చేసేయాలి, అలా ఇలా చాలా ఆశలు ఉంటాయి. కానీ ఈ మూవీలో ఇచ్చిన మెసేజ్ ఏంటంటే, మీ ఆశలు ఖచ్చితంగా మీరు you have to follow it, but దానికనేసి ఓ- ఒక ఒక రేంజ్లో ఆలోచించుకొని ఆమ్, మీరు ఏమీ సాధించలేకుండా అయిపోకూడదు. But take smaller steps towards your goals and see to it that you achieve it. చాలా మంచి ఒక మెసేజ్ చెప్పారు త్రివిక్రమ్ గారు ఈ మూవీ ద్వారా. అండ్ షూట్ చేసిన ఆ, రోజులన్నీ మా మా- మమ్మల్ని ఒక ఫ్యామిలీ లాగా చూసుకున్నారు. He made us feel very comfortable and ఏదో ఫిల్మ్ షూట్ లాగా లేదు. It was so much fun and జాలీగా వెళ్ళిపోయింది. So I'm I'm really looking forward for this film. Thirtieth release. It's a clean family entertainer. ఫ్యామిలీతో వెళ్ళి మీరు చూసి చాలా ఎంజాయ్ చేస్తారు. Keep supporting us. Thank you.
ఆ, నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చిన త్రివి గారికి చాలా thanks అండి. అండ్ షూటింగ్ మొత్తం ఫార్టీ ఫైవ్ డేస్ చేసామండి కడపలో. ఆ, ఎక్కడ కూడా మాకు అసలు షూట్ చేస్తున్నామని ఎక్కడా లేదు. ఫార్టీ ఫైవ్ డేస్ ఏదో <laughs> సొంతూరుకి వెళ్ళి వచ్చినట్టుంది. It's clean entertainment అండి. కారం దోశ వచ్చి మనకి సెన్సార్ వారు కూడా you certificate ఇచ్చారు. It's meaningful movie. ఈ ముప్పై తారీఖు రిలీజ్ అవుతుంది. సినిమా బాగా ఆడాలని మా త్రివి గారికి బోల్డు డబ్బులు రావాలి. <laughs> నా భగవంతుని కోరుకుంటున్నాను అండి.
పేరు Surya Sreenivas. ఈ వీణావేదిక బ్యానర్ మీద వచ్చిన కారం దోశలో మరీ మంచోడు రవి అనే క్యారెక్టర్ చేశాను. హ్యాపీ అండి, చాలా బాగా నలభై ఐదు రోజులు చాలా ఫాస్ట్గా చేసుకుంటూ వచ్చాం. డెఫినెట్గా డిసెంబర్ థర్టీ ఈ మూవీ రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక మంచి ఫీల్తో బయటకు వస్తారని నమ్మకం ఉందండి. Keep supporting us. Thank you very much. Thank you for the media.